సింహము సింహం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురువు యొక్క సంచారము మార్పుల వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఈ గ్రహం గురుగ్రహం ఏదైతే ఉందో మీకు జూన్ మాసం వరకు దాదాపుగా మీకు పన్నెండో స్థానంలో ఉంటూ సారీ పదకొండవ స్థానంలో ఉంటూ జూన్ నుంచి పన్నెండో స్థానంలోకి వస్తున్నాడు అంటే ఏకాదశంలో ఉంటాడు మే వరకు మే తర్వాత నుంచి ద్వాదశంలోకి వస్తాడు దీనివల్ల ఈసారి గురువు రెండు రకాల ఫలితాలు ఇస్తుంటాడు ఎప్పుడు మంచి చేయడానికి కాకుండా కాబట్టి ఈ విషయాలు ఏం జరగనున్నాయి ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది ఈ సాక్షాత్తులతామ్మవారిగా భావిస్తూ ప్రధానంగా మీకు ఏకాదశంలో ఉండేటువంటి గురువు అంటే మే మాసం వరకు కొన్ని లాభాలు ఇన్సూరెన్సెస్ మూలంగా అనుకోండి లేకపోతే కొన్ని గతంలో ఏర్పడినటువంటి కొన్ని బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా కొన్ని లాభాలు ఇస్తూ అదే రకంగా కొంతమంది ఫ్రెండ్స్ కొంతమంది ప్రేమ వ్యవహారాలు కొంతమంది స్నేహితుల మూలంగా కొంత స్ట్రెస్ కూడా ఇస్తూ ఉంటాడు మే మాసం మే ఎండింగ్ వరకు కూడా ఇక దాని తర్వాత జూన్ మాసం నుంచి దాదాపుగా పన్నెండవ స్థానం ఏకాదశ స్థానం నుంచి ద్వాదశ స్థానంలోకి వస్తున్నాడు ఈ స్థానంలోకి వచ్చినందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు ప్రధానంగా ఇక్కడ పన్నెండవ స్థానం కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ మూలంగా కొంతవరకు గ్రోత్ రావడము అదేవిధంగా కొన్ని వ్యసనాలని కొంతమందికి ఏమో వ్యసనాలు కొంతవరకు కంట్రోల్ జరుగుతూ ఉంటుంది కాకపోతే కొంతమంది వ్యసన పరులైన వారితో కొంత పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి ఒకవైపు చెప్పాలంటే కాకపోతే ఏదేమైనప్పటికీ కూడా ఇన్వెస్ట్మెంట్స్కి మంచి సమయంగా చెప్పుకోవచ్చు ఈ పన్నెండో స్థానంలో గురువు యొక్క సంచారం అనేటువంటిది కాకపోతే ఇక్కడ కొంచెం విదేశీ అవకాశాలు రావడం విదేశాలకు వెళ్ళడం కొన్ని తప్పనిసరి కొన్ని కొన్ని ఖర్చులు పెట్టవలసి రావడం కూడా ఇస్తూ ఉంటాడు ఇక్కడ అంటే రెండు ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఇక్కడ ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటంటే దత్తాత్రేయుడు యొక్క ఆరాధన రాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి గణపతిని ఉదయం నిద్రలేచిన ధ్యానించడం చేయండి అనే విధాలా మీకు బాగుంటుంది అయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా కానీ గురువు స్థితి బాగుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి గురుస్థితి బాగోకపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి గురుగ్రహాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ శాస్త్రాల్లో కానీ జీవుడుగాను చెప్పారు అదేవిధంగా దేవతా అనుగ్రహము గురువు అనుగ్రహం కూడా చెప్పారు కొంతమంది జీవితాల్లో చూడండి వాళ్ళకి మంచి గురువులు దొరుకుతారు చాలా మంచి మంత్రోపదేశం జరుగుతుంది వారికి మంచి మార్గాన్ని చూపిస్తారు వాళ్ళని వీరు కలిసినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ కూడా చాలా చక్కగా మారుతుంది కూడా మరి కొంతమందిని కలిసినప్పటి నుంచి ఏమైపోతుంది అంటే వారికి అన్నీ కోల్పోవడం అంటే వారు కొంత మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ఖర్చు పెట్టి చేసుకొని లేదా వాళ్ళ గురించి ఒక రకరకాలుగా చేసేసుకొని అన్ని వాళ్ళ ఆస్తులు కూడా రాయించేసుకుని గురువులు నేను చూశాను అలా జరుగుతుంది ఎందుకు కారణం ఏమిటంటే మన యొక్క జన్మజాతకంలో జూపిటర్ స్థితి బాగోకపోతే ఇక్కడ రెండు విషయాలు మంచి గురువు దొరకకపోవడము జరుగుతుంది మంచి గురువు దొరికినా మనం తిరస్కరించడం జరుగుతుంది జూపిటర్ కానీ బాగోపోతే ఇది బాగా అర్థం చేసుకుని మంచి గురువు దొరికాడు కానీ మీకు ఆయనలో వంద మంచి గుణాలు ఉన్న ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకున్నామో ఈయన దగ్గర ఈ నెగిటివ్ ఉందని బయటకు వచ్చేస్తాం తెలియకుండా అది ఎందుకంటే మీకు అది ఆ సమయంలో ఆ గ్రహము ఆ యొక్క దేవత మీ యొక్క సమయము ఆ రకంగా మీకు కనబడేలా చేస్తుంది అర్థం చేసుకోండి ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా చూడండి రకరకాల మంది ఫ్రెండ్స్ ఉంటారు ఇద్దరు ఫ్రెండ్స్కి ఏదో మనస్పర్ధలు వచ్చి విడిపోతారు ఇదే వ్యక్తి ఇంకో వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు బాగా ఫ్రెండ్లీగా చాలా బాగా ఇద్దరు కలిసి ఉంటారు ఏమైంది మరి ఇదే వ్యక్తి ఇంకోరితో ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారంటే ఈయన వీళ్ళిద్దరికీ నెగిటివ్ పాయింట్స్ కనబడ్డాయి వాళ్ళిద్దరికీ పాజిటివ్ పాయింట్స్ కనబడ్డాయి అయితే మీ జన్మజాతకంలో కనుక గురువు బాగా పాపకత్తిరలో ఉన్నాడు అనుకోండి అంటే శని రాహుల్తో లేకపోతే పాపగ్రహ నీచబడ్డ గ్రహాలతోని ఉన్నప్పుడు మీరు పూర్వజన్మల్లో గురువుకి ఏదో ఇబ్బంది పెట్టారు అంటే ఏంటి గురువులు అంటే ఎవరు మీకు గురువు అనే అర్థ ఆ యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ముఖ్యంగా ఆ వాక్యానికి ఆ యొక్క దీనికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు అంధకారం నుంచి బయటకు తీసుకొచ్చేవాడు గురువు అంటే అంధకారం అంటే ఏమంటే మనకు కొన్ని అంధ విశ్వాసాలు ఉంటాయి మనం ఇది కొన్ని కొన్ని సంశయాలు ఉంటాయి లేకపోతే మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి లేకపోతే మనకి ఒక మంత్రాన్ని ఇచ్చి దైవం వైపు నడిపించేవాడు ఆధ్యాత్మికం వైపు నడిపించేవాళ్ళు అదేవిధంగా ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలని చెప్పేవాళ్ళు గురువులు కదా అతనికి ఎన్ని అలవాట్లైనా ఉండొచ్చు గురువుకి మందు తాగడం అలవాటు ఉండొచ్చు లేకపోతే ఇంకోటి ఇంకోటి అలవాటు ఉండొచ్చు కానీ ఆయన ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యం ఇక్కడ అంతేగాని ఏమండి మనకు అన్ని చెప్తున్నాడు కానీ అంటే ఆయన రోజు సాయంత్రం పూట పట్టుకొని వెళ్ళిపోయాను ఏదో శుభ్రంగా మందు తాగేస్తున్నాడు ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సి ఎందుకంటే వాళ్ళ అలవాట్లు వేరు వాళ్ళు దైవం పట్ల ధర్మం పట్ల ఎలా ఉన్నారు అనేది ముఖ్యం ధర్మంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం అయితే ఇక్కడ ఎవరికైనా మీ జన్మజాతకంలో జూపిటర్ గ్రహం గనక పాడైనట్లయితే దైవానుగ్రహం కూడా లోపిస్తుంది గురువు అనుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా ఉండదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో అప్పుడు దైవానుగ్రహం పెంచుకోవడం కోసం మీ జన్మజాతకంలో తొమ్మిదవ అధిపతి మరియు గురువు వీరిద్దరూ ఎక్కడున్నారు ఎలా ఉన్నారు అనేటువంటి చూడాలి గుర్తుపెట్టుకోండి తొమ్మిదవ అధిపతి గురువు ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ ఈ యొక్క జూపిటరు కొన్ని కొన్నిసార్లు మీ యొక్క లగ్నాలకి శుభుడవ్వడు ఒక్కోసారి పాపి అవుతాడు అంటే అలాగ ఏ లగ్నాలకి మకర లగ్నానికి కుంభ లగ్నానికి అదేవిధంగా మిథునానికి మరియు కన్యకి వృషభానికి తులకి ఈ లగ్నాలకి గురువు శుభుడవ్వడు పాపి అవుతాడు కానీ మిగతా ఆరు లగ్నాలు ఉంటాయి ఏమిటవి గురుగ్రహమైనటువంటి గురు లగ్నాలకి అంటే ఇటవి మేషము కర్కాటకము సింహము అదేవిధంగా ద దనుర్మీణ లగ్నాలు ఈ లగ్నాలు గురువు శుభుడై మంచి పొజిషన్లో ఉంటే ఏమవుతుంటుందంటే వీళ్ళకి గురువు మంచి పొజిషన్లో ఉన్నందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది అంటే మంచి మంత్రం తొందరగా సిద్ధించడము మంచి మంచి గురువులు మీకు పరిచయం అవ్వడం గురువు ద్వారా మీకు కలిసి రావడం తక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు అందరికీ అదే గురువు అందరికీ మీ అందరూ మీ పూజ చేసుకోవాలి హోమం చేయాలంటే ఇన్ని వేలు ఖర్చు పెట్టండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నీకు ఎందుకు డబ్బులు రా వచ్చేసే నీకు ఫ్రీగా చేస్తా అంటాడు అంటే ఏమిటి గురువు గనక మీ జన్మజాతకంలో బాగుండి మీ లగ్నానికి శుభుడైతేనేమో వాళ్ళ నుంచి అన్నీ ఫ్రీగా మీకు లభిస్తూ ఉంటాయి చాలా ఉచితంగా లభిస్తూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలా కాకుండా మీ లగ్నానికి పాపే మళ్ళీ ఇంకా ఆయన పాప సంబంధం కలిగి ఉంటే అప్పుడు సరిగా ఉండదు ఇది మనం అర్థం చేసుకోగలగాలి మరి దీన్ని అలాగ తొలగించుకోవాలి గురుమంత్రం ఏదైనా గురువు దగ్గర మంచి గురుమంత్రం తీసుకోవడం గోసేవ చేయడం దత్తాత్రేయుడు యొక్క స్తోత్ర పఠనం చేయడం ఓం ద్రామ్ దత్తాత్రేయాయ నమహం చేసుకోవడం లేదా జై గురుదత్త శ్రీ గురుదత్త లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్ల దిగంబరాన్ని మంత్రం చేయడం పసుపు కానీ గంధం కానీ ఇలాంటి పదార్థాలని మీ యొక్క ఆలయంలో దేవతా కైంకర్యం కోసం భక్తి శ్రద్ధలతో ఇవ్వడం ఎక్కువగా శనగలు దానంగా ఇవ్వడం గురుగ్రహంతో ఏ పాపగ్రహాలు అయితే కలిసాయో ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం ద్వారా మీకు గురుదోషము పోయి దేవతా అనుగ్రహం కలుగుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది మీ జీవితం అద్భుతంగా సాగుతుంది శ్రీమాత్రయన నమః